దర్శక ధీరుడు rajamouli తెరకెక్కించిన మరో అద్భుత కళాఖండం R R R. Mega power star Ram Charan, young tiger ఎన్టీఆర్లు హీరోలుగా నటించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా భారీ వసూళ్లతో పాటు ఆస్కార్ లాంటి ప్రతిష్టాత్మక అవార్డులు ఎన్నో గెలుచుకుంది. ఇక కీరవాణి అందించిన పాటలు చార్ట్ బస్టర్ గా నిలిచాయి. నాటు నాటు సాంగ్ అయితే చిన్న పెద్ద అందరినీ అలరించింది. వరల్డ్ వైడ్ గా ఈ సాంగ్ బాగా ఫేమస్ అయిపోయింది. నాటు నాటు తర్వాత rrr సినిమాలో ఆకట్టుకున్న మరో సాంగ్ komma uyyala - కోన జంపాల. అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల ఈ పాటను ఈ పాట ఎంతో బాగుంది. అందులో ఒక చిన్నారి పలికించిన చక్కని ఎక్స్ప్రెషన్స్ కూడా అంతే బాగున్నాయి. rrr సినిమా కథనే ఆ గోండు జాతి పిల్లతో మొదలవుతుంది. మళ్ళీ పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించిన చిన్నారి ఎవరో తెలుసుకుందాం రండి. అసలు పేరు ట్వింకిల్ శర్మ. ఛత్తీస్గఢ్లోనే పుట్టి పెరిగింది. ట్వింకిల్ శర్మకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఆ మక్కువతోనే పలు డ్యాన్స్ రియాలిటీ షోల్లో పాల్గొంది. ప్రముఖ dance reality show Dance India Dance లోనూ మెరిసింది. పలు ప్రకటనల్లోనూ నటించింది. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్కార్ట్ యాడ్లో ట్వింకిల్ శర్మను చూసిన rajamouli ఆమెను rrr మూవీకి తీసుకున్నారట. అలా మొత్తానికి ఒక చారిత్రాత్మక సినిమాలో ఈ అమ్మాయి భాగమైంది. కాగా rrr సినిమా విడుదలకు ముందు చిన్న పిల్లలా కనిపించింది ట్వింకిల్ శర్మ. అయితే ఇప్పుడు బాగా మారిపోయింది. సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తన లేటెస్ట్ ఫోటోలు, వీడియోలను అందులో షేర్ చేస్తుంటుంది. మరి ఇప్పటికే నెట్టింట ఫుల్ క్రేజ్ సంపాదించుకున్న ట్వింకిల్ శర్మ భవిష్యత్తులో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుందేమో చూడాలి.